ఏ భయపడి భయపడి ఏడుస్తున్నాడు. ఓకే అమ్మా, ఇంకొంచెం తమిళలో మీరంతా పైనుండేవాడు కొంచెం అడ్జస్ట్ కండి, డిస్టర్బ్ చేయొద్దండి, మాట్లాడదాం. నేను ఈరోజు గరిగ చెన్నేపల్లికి వచ్చినప్పుడు నాకు అఖండ స్వాగతం పలికినటువంటి నా ఆప్తమిత్రులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాభినందనలు. నిన్న ఈరోజు కుప్పం నియోజకవర్గం మొత్తం తిరుగుతున్నాను, రేపు కూడా ఇక్కడే ఉంటాను. వచ్చాను. అది మా వాళ్ళందరూ ఏడొస్తాం.
గొప్ప జోబులో వచ్చినారంటే కొంచెం జాగ్రత్త.
తమిళలో కొంతమంది జోబులు కొట్టే వాళ్ళు వచ్చారంట, జాగ్రత్తగా ఉండండి. ఈ వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్ లో ఎవరైనా సాధ్యం. పోలీసులు వాళ్ళు పట్టుకోరు, మనల్ని పట్టుకుంటారు. అలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎందుకైనా మంచిది. వాళ్ళ పనిదే పని, మనమందరం కూడా ఉత్సాహంలో పైకి పైకి ఎగురుతూ ఉంటాం. వాళ్ళు లోపల లోపల మన జోపీలన్నీ కట్ చేసే పరిస్థితికి వస్తారు. జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడు మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నా తీసి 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 వదిలేండి వదిలేండి, అందరికి కనపడాలి, తీసేయండి, అవి తీసేయండి, సరిపోతుందా? ఇది కూడా తీయాలా? లైట్స్ బాగాలేవా? ఈ లైట్ లావాలా? ఈ లైట్ లాపాయా? ఇట్రమ్మా మీరు ఈ పక్కన. బాగుందా? మీకు కూడా బాగుందా? గ్రామ కమిటీ అధ్యక్షులు చంద్ర గారు, ఏరియా ఇన్ఛార్జ్ కె సుబ్రహ్మణ్యం గారు, సర్పంచ్ అభ్యర్థి బాగా పోరాడింది జ్యోతి గారు, ఎంపీటీసీ అభ్యర్థి సత్యవల్లి గారు, డీలర్ వెంకటేష్ గారు, పుల్లయ్య గారు, సీనా గారు, ఇంకా నాకు ప్రాణ సమానమైన Telugu Desam పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు. ఏం తమ్ముళ్ళు, ఏంటమ్మా ఆడబిడ్డలు ఉన్నారు ఇక్కడ? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన వచ్చినాక మీకు ఆదాయం బాగా పెరిగిపోయినట్టుంది. పెరిగిందా లేదా? లేదు అనే వాళ్ళు చేలు పైకెత్తండి, దించండి. ఆదాయం పెరిగిందనే వాళ్ళు చేలు పైకెత్తండి. ఎవరు లేరా? Jagan Reddy చెప్తున్నాడు, అన్ని నేను ఇచ్చేశాను, బటన్ నొక్కుతున్నా, అందరికీ డబ్బులు చేరిపోయినాయి, అందరూ ఆనందంగా ఉన్నారు కాబట్టి నేను బాదుడే బాదుడు కార్యక్రమానికి శ్రీకారం చుట్టానని చెప్తున్నాడు. ఏమ్మా నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, ఒక పక్క కరోనా.